చిత్తూరు జిల్లా నేడు పుంగనూరు సోమలకు చేరుకున్న జనసేన అగ్రనాయకత్వం. సోమలలో ఇవాళ జనంలోకి జనసేన భారీ బహిరంగ సభ ప్రాంగణంనకు చేరుకున్న జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబుతో పాటు పార్టీ అగ్రనాయకత్వం నాయకులు చేరుకున్నారు. బహిరంగ సభకు కిక్కిరిసిన జనసేన నాయకులు, కార్యకర్తలు. బహిరంగ సభలో నేతలు ఏం మాట్లాడుతారన్న చర్చ ఆసక్తిగా మారింది. సభలో టిడ్కో చైర్మన్ అజయ్, తిరుపతి ఎమ్మెల్యే ఆరిని శ్రీనివాస్, ఉత్తర చిత్తూరు జిల్లా జనసేన అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్, పుంగనూరు నియోజకవర్గం జనసేన నాయకులు ఎన్ వేణుగోపాల్ రెడ్డిలు హాజరయ్యారు.
మనం ఏ విధంగా గెలుచుకుంటామో వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా ఆ పరిపాలన ఏ విధంగా చేస్తున్నారో పవన్ కళ్యాణ్ గారు మనకు చూపించారు. అతని అడుగుజాడల్లో, అదే కానీ మోడీ గారు అడుగుజాడల్లో మనం నిలవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా ముఖ్యమైన విషయం ఏమంటే, పుంగనూరు నియోజకవర్గం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్న నియోజకవర్గం. నియోజకవర్గం అభివృద్ధి పెద్ద ఆయన భలే చేశాడు, పెద్ద ఆయన భలే చేశాడు అంటాడు. ఒక్కసారి మీరు ఇక్కడ సోమల నుండి పెద్దపల్లి వరకు పోయిస్తే ఈ నియోజకవర్గం అభివృద్ధి ఏ విధంగా ఉందో మీకు అర్థమవుతుంది. వెళ్ళడానికి రోడ్లు లేవు, బండ్లు వెళ్ళాలంటే అసలు ఎప్పుడు చేరుకుంటామో కూడా తెలియదు. అదే విధంగా ఆవులపల్లి ప్రాజెక్టు కావచ్చు, నేతిగుండ్లపల్లి ప్రాజెక్టు కావచ్చు, భూ నిర్వాసితులకు ఇప్పటి వరకు ఒక పైసా కూడా అందలేదు. కానీ అతని ప్రభుత్వంలో ఉన్నటువంటి సమయంలో బిల్లులు చేసుకొని డబ్బులు మాత్రం దండుకున్న వ్యక్తి మీ పెద్ద ఆయన. ఇటువంటి వాడిని మళ్ళీ రానివచ్చా? రాబోయే ఎన్నికల్లో ఇతన్ని ఏమాత్రం డిపాజిట్లు కూడా రాకుండా చేసే బాధ్యత ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలు, ప్రజలు ఉందని కూడా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా మైనింగ్, మాఫియా, లిక్కరు, చివరికి అటవీ శాఖలో ఉన్నటువంటి భూములు కూడా వదలలేదు. పోతే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద మహిళలు, రైతు బంధువులు ఆవులు పెట్టుకుని పాలు అమ్ముకుంటుంటే పాలకు రేటు పద్దెనిమిది రూపాయలు కట్టించిన వ్యక్తి ఈ పెద్ద ఆయన. నీళ్ళ రేటు ఇరవై రూపాయలు ఉంటుంది, కానీ పాల రేటు పద్దెనిమిది రూపాయలు కూడా తీసుకున్న వ్యక్తి. ఇటువంటి వాడిని ఎలా గెలిపించాలి? మొన్న జరిగిన ఎన్ని ఎన్నికల్లో గెలిచి సచ్చి గెలిచినాడు ఏడు వేల మెజార్టీతో. వచ్చే ఎన్నికల్లో ఏడు వేలు డిపాజిట్ కూడా రాకుండా చేసే బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేయడానికి పంపినటువంటి నీచమైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుభిక్షంగా ఆహ్లాదకరమైన వాతావరణం జీవించాలని తన యొక్క ఉద్దేశంతో ఈ జనసేన నాయకుడు ఈ రాష్ట్రాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చూసి చలించి ఉన్నటువంటి జన సైనికులు కావచ్చు, ఎన్డీఏ కూటమి నాయకులు కావచ్చు, రాబోయే ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పనిసరి పరిస్థితుల్లో జనసేన, బీజేపీ, టీడీపీ అన్ని సీట్లు మనం పోటీలో నిలబడి.